శ్రీమాత్రే నమః. దేవీ నవరాత్రుల్లో ఏడవ రోజు అమ్మవారి అవతారం శ్రీ మహాచండీదేవి అవతారం. అమ్మవారికి ఇష్టమైన నైవేద్యం కదంబం. కదంబాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. వన్ గ్లాస్ బియ్యం, హాఫ్ గ్లా హాఫ్ గ్లాస్ కందిపప్పు వేసుకొని రెండు మూడు సార్లు కడుక్కొని మెత్తగా ఉడికించుకోవాలి. అలా ఉడికిన తర్వాత వన్ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ప పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని వన్ గ్లాస్ వాటర్ వేసుకొని కూరగాయలు వేసుకొని బాగా ఉడికించుకోవాలి. నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకొని రసం తీసుకోవాలి. కూరగాయలు అలా ఉడికిన తర్వాత వన్ వన్ స్పూన్ ఉప్పు, వన్ స్పూన్ కారం వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ముందుగా తీసి ఉంచుకున్న నిమ్మ చింతపండు రసాన్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని టూ మినిట్స్ టూ మినిట్స్ వరకు మరగనివ్వాలి. అలా అలా మరిగిన తర్వాత మనం ముందుగా ఉడికించుకున్న మిశ్రమాన్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. ప్యాన్ పెట్టుకొని టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక వన్ స్పూన్ జీలకర్ర, వన్ స్పూన్ ఆవాలు, టూ ఎండుమిర్చి, కొత్తిమీర వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై అయ్యాక ఉడికించుకున్న కదంబాన్ని వేసుకొని కలుపుకుంటే రెడీ అండి కదంబం.